వెంటనే ఆ రథం ఎక్కేటప్పుడు తండ్రికి ప్రదక్షిణం చేసి నమస్కరించి, తండ్రి మీ ఆజ్ఞ నెరవేరుస్తాను, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసేస్తాను, ఎంతమంది దేవతలు వచ్చినా నిగ్రహిస్తానని ప్రతిజ్ఞ చేసి పెద్ద కత్తి పట్టుకుని 1000 సింహాలు పూంచిన రథం ఎక్కి బయలుదేరాడు. అనివార్య వేగమున వెళ్ళి రథం ఎక్కుతూ ఉంటేట ఆయన మణినూపురముల యొక్క ధ్వనికి బ్రహ్మాండములన్నీ అలా నిలబడిపోయాయి. వీరభద్రావతారాన్ని స్మరించినంత మాత్రం చేత ఎటువంటి ఆపదలు తొలగిపోతాయి అని శైవాగమం చెప్తోంది. అంత గొప్ప అవతారం వీరభద్రావతారం. ప్రత్యేకించి శ్రీశైల క్షేత్రానికి క్షేత్రపాలకుడు బయలు వీరభద్రుడు. అటువంటి మహోత్కృష్టమైన స్వరూపం. కాబట్టి మహానుభావుడు బయలుదేరి ఆ దక్ష యజ్ఞవాటికి వెడుతున్నాడు ప్రమదగణాలతో. ధూళి పైకి రేగింది. చూశారు దక్షయజ్ఞంలో ఉన్న వాళ్ళందరూ, ఓ ఏమిట్రా ఈ ధూళి, అకాలమైనటువంటి మేఘాలు లేచాయి, బహుశా పార్వతీదేవి శరీరం విడిచిపెట్టిన కారణం చేత అమంగళం తరుముకొస్తోందేమో అనుకున్నారు. అప్పుడు అందులో లేచి కొందరు అన్నారు, అట్టి త్రిపురహరుని, శర్వుని, శుభప్రదుని, ఈశుని ఆయనని రోషింపచేసిన మంగళములు మనకు కలుగునే పద్మగర్భునకునైనా బ్రహ్మగారికైనా మంగళాలు కలుగుతాయిరా అటువంటి మహానుభావుడు పరమశివుడికి కోపం తెప్పిస్తే, కాబట్టి ఉపద్రవం ఏదో వస్తుందనుకున్నారు. గబగబా లోపలికి వచ్చారు. అంతే, వీరభద్రస్వామి, నందీశ్వరుడు, ఆ తర్వాత ఆ మణివాహుడు, వీళ్ళందరూ లోపలికి వెళ్ళి ఆ భగుడని ఆయన ఆ బ్రాహ్మణులు చేసేటటువంటి యజ్ఞం దగ్గర పరమశివుణ్ణి నింద చేసి మాట్లాడుతుంటే కళ్ళు గీటి బాగా తిట్టండి అని కనుగీటాడు. వెంటనే వెళ్ళి ఆ మణిభద్రుడు అనేటటువంటి ఆయన ఆయన్ని పట్టుకుని రెండు కళ్ళు పీకేశాడు. పూష అని సూర్యస్వరూపం, అది ఆ పరమశివుణ్ణి నింద చేసేటప్పుడు వెకిలి నవ్వు నవ్వాడు. అందుకని వెళ్ళి నందీశ్వరుడు ఆయన పళ్ళన్నీ పీకేశాడు. పూషదంత బిదవ్యగ్రో దక్షాత్తర హరోహర భగనేత్ర బిదవ్యక్త సహస్రాక్ష సహస్రపాత్ అని శివాష్టోత్తరం. ఆ కళ్ళు పీకేసి ఆ సూర్యబింబానికి ఆ పూష అనబడేటటువంటి సూర్యుడికి పళ్ళన్నీ పీకేశారు. పీకేసి దక్ష ప్రజాపతి యొక్క శరీరం మీద కూర్చుని త్రిశూలంతో పొడిచేశాడు వీరభద్రుడు. ఎన్ని పోట్లు పొడిచినా శరీరము మంత్రపూతమైన కారణం చేత దక్షుడు మరణించలేదు. అప్పుడు చూసి ఆయన శిరస్సుని గిరగిర గిరగిర తిప్పి ఊడబెరికి దక్షిణ అగ్నిలో పారేశాడు. ఆ అగ్నిలో కాలిపోయింది. దేవతలందరినీ పట్టుకుని చితక పొడిచేశాడు. కాళ్ళు చేతులు విరిగిపోయిన వాళ్ళు, అవయవాలు తెగిపోయిన వాళ్ళు, నెత్తురోడిపోతున్న వాళ్ళు, హాహాకారాలు మిన్నుముట్టాయి. దేవతలందరూ సత్యలోకానికి పరిగెత్తి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వీరభద్రావతారానికి ఉద్రేకం ఆగక ఆ పట్టిసాన్ని తీసుకెళ్ళి, ఆ కత్తిని తీసుకెళ్ళి గోదావరి నదిలో కడిగాడు. ఎక్కడ ఆయన కత్తిని కడిగాడో అదే పట్టి సంక్షేత్రమే.
ఆ మహానుభావుడు వీరభద్రుడి యొక్క ఉగ్రకళ తగ్గకపోతే దేవతలందరూ కూడా వచ్చి స్తోత్రం చేసినా ఆయన ఉగ్రత శాంతించకపోతే అప్పుడు మళ్ళీ జగదంబని ప్రార్థన చేశారమ్మా, దేనివల్ల తగ్గుతుందని. అమ్మవారంది, నా 16 కళలలో ఒక కళ భద్రకాళీదేవిని పంపుతున్నాను అంటే ఆ భద్రకాళీదేవి వచ్చి అశ్శరభ దశరభ అశ్శరభ దరభ అంటూ ఆడింది. ఆయన ఏం లెక్క పెట్టల, అంతే ఉగ్రంగా ఉన్నాడు.